హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్ AP TET DSC syllabus పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ DSC అనే టెలిగ్రామ్ గ్రూప్ లో సండే వీక్లీ టెస్ట్ అనేది 7:30 PM కి ఉంటుంది. ఇప్పటి వరకు మనము AP TET DSC syllabus పై చాలా క్లాసెస్ అనేవి అన్ని సబ్జెక్టులు కూడా చెప్పుకోవడం జరిగింది. ఇంగ్లీష్ విషయానికి వస్తే మనము థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్న టెక్స్చువల్ గ్రామర్ మొత్తం, అంటే గ్లోసరీ, వొకాబులరీ, ఆథర్స్, గ్రామర్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఎయిత్ క్లాస్ లో ఫస్ట్ చాప్టర్ లో ఉన్న టెక్స్చువల్ గ్రామర్ ఏదైతే combination of tenses, order of adjectives, noun phrase ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఈ రోజు ఈ వీడియోలో మనము ఇప్పుడు ఏం చేద్దామంటే, మనకి టెట్ అనేది చాలా దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు గ్లోసరీ, ఆథర్స్ ఇవన్నీ చెప్పకుండా డైరెక్ట్ గా అంటే ప్రతి చాప్టర్ లో ఉన్న గ్రామర్ ని చెప్పేసుకుందాము. టెట్ అయిపోయిన తర్వాత గ్లోసరీ, ఆథర్స్ మీద ఒక వీడియో అయితే చేసేద్దాం, ఓకేనా? Second chapter and third chapter లో ఉన్న టెక్స్చువల్ గ్రామర్ ని కంప్లీట్ చేసుకుందామండి, ఓకేనా? సో ఇక్కడ మనకి థర్డ్ చాప్టర్ లో ఏమి ఇచ్చారంటే మనకి స్పీచ్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం. ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే అసలు స్పీచ్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అంటే స్పీచ్ అనేది ఎలా చేంజ్ చేయాలి ఏం చెప్పలేదు అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఒక సెంటెన్స్ ఇచ్చారు, ఆ సెంటెన్సెస్ ని మళ్ళీ మార్చుకోమన్నారు అనమాట. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఆ ఎగ్జాంపుల్స్ ఆధారంగా అవన్నీ చదివి మనం దీన్ని మార్చుకోవాలి అన్నట్టుగా వాళ్ళు చెప్పారు. సో నేనైతే మీకు ఏం చేస్తానంటే స్పీచ్ అంటే ఏంటి అంటే స్పీచ్ కోసం కొంచెం బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత వీటిని మనం చేంజ్ చేసుకుందాం, ఎందుకంటే మీకు ఒక అవగాహన ఉంటుందని, ఓకేనా? సో ఫస్ట్ అయితే ఇప్పుడు స్పీచ్ గురించి ఒక కొంచెం తెలుసుకొని ఆ తర్వాత ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాత సెకండ్ చాప్టర్ లో వాయిస్ చేంజ్ కోసం, అలాగే వెర్బ్ ఫామ్ కి నౌన్ ఫామ్ ఏంటి అని ఒక ఫిల్ ఇన్ the blank ఇచ్చారు. ఆ మూడు చెప్పేసుకుంటే మనకు 2 and 3 chapters complete అయిపోతాయి అనమాట. ఫస్ట్ అయితే మనం స్పీచ్ గురించి తెలుసుకుందాం, ఓకే? స్పీచ్ లో ఒక సెంటెన్స్ లో మన ఫస్ట్ డైరెక్ట్ స్పీచ్ లో ఇచ్చిన సెంటెన్స్ లో కామా ఉంటది, ఇటువైపు ఉన్నదంతా రిపోర్టింగ్ స్పీచ్ అని అంటారు. కామా తర్వాత ఉన్నదాన్ని రిపోర్టెడ్ స్పీచ్ అంటారు. ఇప్పుడు కూడా రిపోర్టెడ్ స్పీచ్ అనేది కొటేషన్ మార్క్స్ లో ఉంటుంది, అది డైరెక్ట్ స్పీచ్. ఇప్పుడు దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఫస్ట్ ఆ కామాని కొటేషన్ మార్క్స్ని తీసేసి ఆ రిపోర్టింగ్ స్పీచ్ని రిపోర్టెడ్ స్పీచ్ని రెండింటిని యాడ్ చేయడానికి అంటే కలపడానికి మనం ఏదైనా ఒక కంజంక్షన్ని వాడచ్చు. అది దట్ అవ్వచ్చు, టు అవ్వచ్చు, not to అవ్వచ్చు, ఇఫ్ అవ్వచ్చు, ఏదో ఒక కంజంక్షన్ ఆ సెంటెన్స్ తగ్గట్టు వాడతాం. అది ఎప్పుడు వాడతాం ఎలా అనేది స్పీచ్ గురించి చెప్పేటప్పుడు సపరేట్గా తెలుసుకోవచ్చు. ఇక్కడ బేసిక్స్ చెప్తున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ స్పీచ్లో ఎలాంటి పంక్చుయేషన్ మార్క్స్ అయినా ఉన్నాయి, అది క్వశ్చన్ మార్క్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. డైరెక్ట్ స్పీచ్లో ఇచ్చిన సెంటెన్స్లో చివరిలో ఏ పంక్చుయేషన్ మార్క్స్ ఉన్నా సరే మనము ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు చివరగా ఫుల్ స్టాప్ మాత్రమే ఉండాలి. ఓకేనా? ఐడిఎస్లో ఇండైరెక్ట్ స్పీచ్లో మాత్రం చివరిలో ఫుల్ స్టాపే ఉండాలి. ఇప్పుడు ఒక సెంటెన్స్లో కొన్ని వర్డ్స్ అనేవి, అంటే డైరెక్ట్ స్పీచ్లో ఉండే వర్డ్స్ ఇండైరెక్ట్ స్పీచ్లో ఎలా మారుతాయి, అలాగే డైరెక్ట్ స్పీచ్లో ఏ టెన్స్ ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చేటప్పుడు ఎటువంటి టెన్స్ మార్చాలి అనేది ఇప్పుడు లైట్గా తెలుసుకుందాం. ఓకేనా? బేసిక్స్ మాత్రమే, స్పీచ్ మొత్తం కూడా ఇక్కడ చెప్పడం కుదరదు కాబట్టి. ఓకే, ఇక్కడ మనకి డైరెక్ట్ స్పీచ్లో హియర్ ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో there, today that day, this that, yesterday the day before, tomorrow the next day, next week the following week, next month the following month, ఇలా అయితే చేంజ్ అవుతాయి అన్నమాట వర్డ్స్ అనేవి. అలాగే టెన్స్ విషయానికి వచ్చేసరికి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటే సింపుల్ పాస్ట్, అలాగే సింపుల్ పాస్ట్లో కానీ ప్రెజెంట్ పర్ఫెక్ట్లో కానీ పాస్ట్ పర్ఫెక్ట్లో కానీ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్లోకి మారడం జరుగుతుంది అనమాట. ఇంకా చాలా టెన్సెస్ అనేవి ఉన్నాయి. సో సింపుల్ ప్రెజెంట్ ఉంటే సింపుల్ పాస్ట్, ప్రెజెంట్ కంటిన్యూస్ ఉంటే పాస్ట్ కంటిన్యూస్, ప్రెజెంట్ పర్ఫెక్ట్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్, ఇలా అన్ని టెన్స్లకు కూడా ఇందులోకి మారుతాయి అనేది కూడా ఒక టేబుల్ అనేది ఉంటుంది. ఓకేనా? సో అది మనం స్పీచ్ గురించి సపరేట్గా చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. ఇక్కడైతే మనకి ఈ రెండు చాలు. ఓకేనా? నెక్స్ట్ అంటే ఈ లెసన్కి మనకి ఇచ్చిన ఎక్సర్సైజ్కి సంబంధించి ఇక్కడ మనకి చేంజ్ చేయమని ఇచ్చారు కదా. ఫస్ట్ మ్యాన్ ఏమంటున్నాడు అంటే we must educate our brothers అంటున్నారు. ఈ we must educate our బ్రదర్స్ని ఈ డైరెక్ట్ స్పీచ్ని మనం ఇప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చుదాం. The first man said that, ఇది ఫస్ట్ అయితే మనకి స్పీచ్లో ఉండాలన్నమాట. ఓకేనా? So the first man said that, that అనే కంజంక్షన్ యూజ్ చేసాము. యూజ్ చేసి ఇప్పుడు ఇక్కడ ఇది ఎలా మారుతుంది, we must educate our brothers అనేదంటే they must educate their brothers, they must educate their brothers అని మారుతుంది అనమాట. నోట్ చేసుకోండి. ఓకేనా? Their, THEIR, THEY. Okay, they must educate their brothers. Next second man ఏమంటున్నాడంటే and try to improve their material conditions అంటున్నాడు. సో అక్కడ the second man added that, అతను చెప్పిన దానికి ఇతను యాడ్ చేశాడు కొంచెం. ఏంటి యాడెడ్ that, ఇది ఎలా మారుతుంది అంటే They must try to improve, they must try to improve their material conditions. ఇక్కడ they must అనేది వస్తుంది అనమాట. ఓకేనా? సెకండ్, నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దాము. For that we must convey our grievances to the British Parliament అని వీళ్ళు అన్నారు. So the third man suggested that, third man ఇంకొకటి సజెస్ట్ చేశాడు. ఏం సజెస్ట్ చేశాడు? సజెస్టెడ్ that, ఇప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్లో దీన్ని ఎలా మార్చుకోవాలి అంటే they must convey, they must convey their grievances, they must convey their grievances to the British Parliament, అంతే అన్నమాట. ఓకేనా? ఇక్కడ మనకి వి అనేది దేగా మారింది, అవర్ అనేది దేర్గా మారింది. ఇక్కడ మనకి ఇంకొక ఎక్సర్సైజ్ ఇచ్చారు. ఫస్ట్ సోల్జర్ ఏమంటున్నారంటే the white soldier gets huge pay, mansions and servants అని ఇచ్చారు. సో దాన్ని మనము ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చుకుందాం. The first soldier said that, so that అనే కంజంక్షన్, ఈ కామా తీసేసి దట్ అనే కంజంక్షన్ వాడాను. ఇక్కడ వరకు బాగానే ఉంది. నెక్స్ట్ మిగతాది ఎలా మార్చాలి? The white soldier got, ఇక్కడ గెట్ V1 ఏమవుతుంది? పాస్ట్లోకి మారాలి కదా, V2 got అయింది. The white soldier got huge pay, mansions and servants, మిగతాదంతా సేమ్. గెట్ గాట్ అయింది. ఇక్కడ కామా తీసి దట్ అనేది పెట్టేసుకున్నాము. తర్వాత సెడ్ అనేది రాసుకున్నాం. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే we get a pittance and slow promotions అని ఇచ్చారు. సో ఇక్కడ మనము soldier remarked that they got, get got అయింది, మిగతాదంతా సేమ్, we they అయింది. ఓకేనా? Next the third soldier, who are the British to abolish our customs? ఎవరు ఆ బ్రిటిష్ వాళ్ళు మన దీన్ని అబాలిష్ చేయడానికి అని చెప్పి థర్డ్ సోల్జర్ అంటున్నాడు అనమాట. So third soldier asked who the British were to abolish their customs. Our, their. ఓకేనా? బ్రిటిష్ వర్, ఆర్ వర్ అయింది, అవర్ there అయింది, మిగతాదంతా సేమ్. ఇక్కడ ఏది ఉన్నా సరే, డైరెక్ట్ స్పీచ్లో ఏది ఉన్నా సరే ఇండైరెక్ట్ స్పీచ్లో మనకి లాస్ట్లో ఫుల్ స్టాప్ మాత్రమే రావాలి. ఓకే, ఇదన్నమాట. సో ఇక్కడ సెడ్ వస్తుందా, టెల్ వస్తుందా, టోల్డ్ వస్తుందా, టెల్స్ వస్తుందా, రిమార్క్డ్, సజెస్ట్ ఇవి ఎందుకు వస్తాయి అనేది మనం స్పీచ్ గురించి తెలుసుకునేటప్పుడు చాలా వివరంగా అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇప్పటికైతే ఇక్కడ ఇచ్చిన టెక్స్ట్ బుక్ సమాచారం మేరకు ఈ మాత్రం చాలు. ఓకేనా? సో ఇది టెక్స్టైల్ గ్రామరు థర్డ్ చాప్టర్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ చాప్టర్లో మనకి వెబ్కి నౌన్ ఫాము, అలాగే వాయిస్ చేంజ్ కోసం రెండు ఎక్సర్సైజెస్ ఉన్నాయి, అవి చెప్పేస్తే ఈ 2 అండ్ 3 చాప్టర్స్లో టెక్స్చువల్ గ్రామర్ కంప్లీట్ అయిపోతుంది. మొత్తం టెక్స్చువల్ గ్రామర్ 8th class complete అయిపోతే ఆఫ్టర్ టెట్ మనము గ్లోసరీ ఆథర్స్ మీద కూడా ఒకే ఒక్క వీడియోలో మిగతావన్నీ చెప్పేసుకుందాం. Okay, thank you. ఇక్కడ మనకి fill in the blanks in the sentences below అని చెప్పి ఇచ్చారండి. So the verbs given in brackets will give you a clue. అక్కడ మనకి వెర్బ్ అనేది బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా ఇక్కడ ఏదైతే సెంటెన్స్కి సరిపోతుందో అది రాయాలన్నమాట. సో ఇప్పుడైతే మనం రాసేద్దాం. The earth trembled but not many people felt the dash అని ఇచ్చాడండి. అంటే భూమి అనేది వణకడం స్టార్ట్ అయింది, అయితే దాన్ని చాలా మంది ఫీల్ అవ్వలేదు అని చెప్పి అంటున్నాడు. దేన్ని? ఆ ట్రెమర్ని లేదా ట్రెంబ్లింగ్ అని అనొచ్చు. ట్రెమర్ అన్నా ట్రెంబ్లింగ్ రెండు వాడచ్చు, కానీ ఎక్కువ శాతం మనకి ఇక్కడ ఫెల్ట్ అనే వర్డ్ వచ్చింది కాబట్టి ట్రేమర్ అనే వాడతాం. ట్రెంబ్లింగ్ అని కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? When the zoo was flooded, there was a lot of dash and many animals escaped into the countryside. ఒక జూలో ఫ్లోడెడ్ వరద అనేది వచ్చింది. సో అప్పుడు చాలా యానిమల్స్ అనేవి కన్ఫ్యూజన్ గురయ్యాయి, అవి గ్రామం వైపు వెళ్ళిపోవడం జరిగింది అనమాట. అయితే ఇక్కడ దేనికి గురయ్యాయి అనే దానికి కన్ఫ్యూజ్ అనే వెర్బ్ ఇచ్చారు. దాని ఆధారంగా అక్కడ మనం నౌన్ ఫామ్ రాసుకోవాల్సి ఉంటుంది. సో అవి కన్ఫ్యూజన్కి గురయ్యాయి అనమాట చాలా యానిమల్స్ అయ్యి అవి అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయాయి అనమాట కంట్రీ సైడ్. ఓకేనా? ఆ జూ నుంచి కంట్రీ సైడ్ వెళ్ళిపోయాయి. సో అవి దేనికి గురయ్యాయి అంటే కన్ఫ్యూజన్. ఓకే, ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ అనే ఒక వెర్బ్ ఇచ్చారు, దాని నౌన్ ఫామ్ అక్కడ రాసుకున్నాం. Next, we heard with dash that the lion had been recaptured. ఆ లైన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు రీక్యాప్చర్ చేశారు అనే విషయాన్ని ఎలా వింటారట? We heard with ఎలా వింటున్నారు? రిలీవ్ అనే వెర్బ్కి రిలీఫ్ అనేది నౌన్ ఫామ్ అన్నమాట. ఈ రిలీఫ్ అంటే చాలా ప్రశాంతంగా, అంటే ఒక అమ్మయ్య మనకి ఇంకేం బాధ లేదులే, దాన్ని వాళ్ళు రీక్యాప్చర్ చేస్తారు అని వాళ్ళు కొంచెం కూల్గా వింటున్నారనమాట. సో అలా ఎలా ఉన్నారు వాళ్ళు అనే దానికి నౌన్ ఫామ్ రిలీఫ్ అన్నమాట. The zoo keeper was stuck in a tree. Zoo keeper అనేవాడు చెట్లో ఇరుక్కుపోయాడు అనమాట. ఆ ఇరుక్కుపోతే అతన్ని బయటికి తీసుకొచ్చారు. ఆ బయటికి తీసుకొచ్చే ఆ ప్రయత్నం, ఆ కాపాడడం, ఆ రక్షించడం అనేది రెస్క్యూ అనే వెర్బ్ ఫామ్ కి రెస్క్యూ అనేది నౌన్ ఫామ్ అనమాట. ఓకేనా? And his rescue was filmed by the TV crew. TV వాళ్ళతో అది షూట్ చేయబడింది అనమాట, వాళ్ళు అతన్ని రక్షించడం అనేది. There was much dash in the village when the snake charmer came visiting. ఎప్పుడైతే మనకి పాములు పట్టే వాళ్ళు విలేజ్లోకి రావడం జరిగిందో అప్పుడు వాళ్ళందరికీ కూడా ఒక ఎగ్జైట్మెంట్ అనేది ఉందన్నమాట. సో ఎగ్జైట్ అనే వెర్బ్కి ఎగ్జైట్మెంట్ అనేది noun form. Okay, ఇక్కడ మనకి కొన్ని సెంటెన్సెస్ ఏ అని కొన్ని ఇచ్చారు, బి అని కొన్ని ఇచ్చారు. ఇవి చదివిన తర్వాత అసలు ఇవేంటి, ఇవేంటి, ఇవి వేటిని తెలియజేస్తున్నాయి అనేది తెలుసుకొని దీని మీద ఒక ఎక్సర్సైజ్ ఉంది, అది కూడా మనం తెలుసుకుందాం. Meghna was swept away. The wave swept Meghna away. Almas's grandfather was hit on the head. Something hit Almas's grandfather on the head. 60 visitors were washed away. The waves washed away 60 visitors. No animal carcasses were found. People did not find any animal carcasses. ఇప్పుడు ఈ సెంటెన్సెస్ యొక్క మీనింగ్ ఏంటి, ఇవేంటి, రెండు ఎందుకు ఇచ్చారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. Notice the verbs in A was swept away, was hit, were washed away, were found. They are in the passive form. The sentences are in the passive voice. In these sentences, the focus is not on the person who does the action. ఈ ఏలో ఇచ్చిన సెంటెన్సెస్ అన్ని కూడా ఎవరు ఆ పని చేశారు, పని చేసిన వ్యక్తి మీద దృష్టి పెట్టలేదు, ఆ క్రియలు అనేవి ప్యాసివ్ గా ఉన్నాయి కాబట్టి దీన్ని మనం ప్యాసివ్ వాయిస్ అంటాం. నెక్స్ట్ బి ఏంటి? In B the doer of the action is named. The verb are in the active form. The sentences are in the active voice. Below ఇచ్చిన సెంటెన్సెస్ అన్ని కూడా డూయర్ ఎవరు అనే దాన్ని, ఆ యాక్షన్ ని తెలియజేశాయి. అవి వెర్బ్స్ అనేవి యాక్టివ్ ఫామ్ లో ఉన్నాయి కాబట్టి దాన్ని యాక్టివ్ వాయిస్ అంటారు. అంటే ఇక్కడ మనకి వాయిస్ చేంజ్ అనేది స్టార్టింగ్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అంతేకాని వాయిస్ అంటే ఏంటి, బై ఉండాలి, V3 ఉండాలి, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అయిపోద్ది, ఆబ్జెక్ట్ సబ్జెక్ట్, ఇలాంటివి ఏమీ ఇవ్వలేదు. అది ప్యాసివ్ వాయిస్ అంటే వెర్బ్స్ అనేవి ప్యాసివ్ ఫామ్ లో ఉంటాయి. అలాగే అక్కడ పనిచేసిన వ్యక్తి మీద దృష్టి పెట్టడు. యాక్టివ్ వాయిస్ అంటే వెర్బ్స్ అనేవి యాక్టివ్ ఫామ్ లో ఉంటాయి. డూయర్ ఎవరు, ఆ పని ఎవరు చేశారనే నేమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని చిన్నగా కొంచెంగా స్టార్ట్ చేయడం జరిగింది. అంతేగాని వాయిస్ చేంజ్ కోసం పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ ఇందులో ఇవ్వలేదు. అక్కడ ఏమి ఇచ్చారో అవే మీకు తెలియజేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ మనం వాయిస్ చేంజ్ గురించి సపరేట్ గా క్లాస్ చెప్పుకునేటప్పుడు క్లియర్ గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ సెంటెన్స్ ఏమి ఇచ్చారు అంటే someone stole my bicycle. మనకి యాక్టివ్ వాయిస్ అయితే ఏ రాయమన్నారు, ప్యాసివ్ వాయిస్ అయితే పి రాయమన్నారు. సమ్వన్ స్టోల్ my bicycle అంటే ఇక్కడ ఎవరైతే చేస్తున్నారో ఆ వ్యక్తికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎవరు బైక్ దొంగిలించడం జరిగింది. So the active voice. Next, the tyres were deflated by the traffic police. ఇది ప్యాసివ్ వాయిస్. ఎవరైతే పని చేశారో అతనికి ఇక్కడ ప్రాధాన్యత లేదు, ట్రాఫిక్ పోలీస్కి ప్రాధాన్యత లేదు, టైర్లకి ప్రాధాన్యత ఉంది. సో అది అతను చేసిన పని ఏదైతే ఉందో అది ప్యాసివ్ ఫామ్ లో ఉంది కాబట్టి passive voice. Next, I found it last night in a ditch near my house. అతను కనిపెట్టాడు.
ఎవరు కనిపెట్టారు? అతను కనిపెట్టాడు. ఇక్కడ పనిచేసే క్రియ యాక్టివ్ గా ఉంది. అది ఎవరు కనిపెట్టారో అతని నేమింగ్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది active voice. It had been thrown there. అది తోసేయడం జరిగింది అని చెప్పి. సో ఇదేంటిది? ఇక్కడ పనిచేసే వ్యక్తికి ప్రాధాన్యత ఉందా అంటే లేదు. కాబట్టి passive voice. My father gave it to the mechanic. అతని ఫాదరు మెకానిక్ ఇవ్వడం జరిగింది. సో గేవ్ అనే వర్బ్ అనేది యాక్టివ్ ఫామ్ లో ఉంది. ఎవరిచ్చారు అనేది ఒక డూయర్ గురించి, ఇక్కడ ఆ పనిచేసే వ్యక్తి గురించి కూడా ఇక్కడ దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇది active voice. The mechanic repaired it for me. అతను రిపేర్ చేసి నాకు ఇచ్చాడు. ఇక్కడ రిపేర్డ్ అనేది యాక్టివ్ ఫామ్ లో ఉంది వెర్బ్ అనేది. అలాగే ఎవరు చేశారు అనేది కూడా మనకి ఇక్కడ పర్టికులర్ గా అతని గురించి దృష్టిలో పెట్టుకొని డూయర్ గురించి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇది యాక్టివ్ వాయిస్. ఈ విధంగా యాక్టివ్ వాయిస్ ని, పాసివ్ వాయిస్ ని అవి అక్కడ డూయర్ గురించి చెప్తున్నారా చెప్పట్లేదా అనే ఒక సెంటెన్స్ ఆధారంగా యాక్టివ్ వాయిస్, పాసివ్ వాయిస్ ని కనిపెట్టడం జరిగింది అనమాట. సో ఇంతకు మించి దీనికోసం ఇంకేమీ ఇందులో డిస్కస్ చేయలేదు. ఓకేనా? అర్థమైంది కదా?